Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ Sri విష్ణు సహస్రనామ స్తోత్రములోని 96వ పాదము, 96th పాద నేర్చుకుందాము. సనాత్ సనాతనతమః కపిలః కపిః అవ్యయః స్వస్తిదః స్వస్తికృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. సనాత్, సనాతనం అంటే ఏంటి? సుదీర్ఘమైన కాలము, ఎప్పటి నుంచో చిరకాలము. కాలము పరమాత్ముని రూపమే కదా. పరమాత్ముడు సనాతనుడు, చిరకాలము నుండి ఉన్నవాడు కాబట్టి సనాతని విష్ణువుని అంటారు. సనాతనతమః, సనాతనులకే సనాతనుడు. అన్నిటికీ మూల కారణం ఎవరు? పరమాత్మయే కదా. అందుకని సనాతనులైన బ్రహ్మాదుల కంటే, బ్రహ్మాదులందరూ కూడా సనాతనులే కదా, వాళ్ళకంటే కూడా మిక్కిలి సనాతనుడు కాబట్టి సనాతనతమః అని అంటారు విష్ణువుని. కపిలహ, కపిల వర్ణం అంటారు కదా, అంటే ఏంటి? లేత ఎరుపు రంగు అన్నమాట. విష్ణువు లేత ఎరుపు వర్ణము కలవాడు. ఎందుకంటున్నారు అలాగా? సముద్ర గర్భంలో ప్రజ్వరిల్లే అగ్ని ఏదైతే ఉందో బడబాగ్ని, అది కూడా భగవంతుని ఒకానొక రూపమే. ఆ అగ్ని ఏ రంగులో ఉంటుంది? లేత ఎరుపు రంగులో ఉంటుంది. లేత ఎరుపు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకని కపిలుడు, కపిలహ అని అంటారన్నమాట విష్ణువుని. కపిహి జలాన్ని గ్రహించువాడు. కమ్ అంటే జలము, నీరు. విష్ణువు ఏం చేస్తున్నాడు? సూర్యుని రూపములో తన కిరణాలతో జలాన్నంతటినీ గ్రహిస్తాడు. అందుకని ఆయన్ని కపి అని పిలుస్తారు. ఇంకొక అర్థము కూడా ఉంది. కపి అంటే వరాహస్వరూపుడు. కపిర్వరాహ శ్రేష్టశ్చ. కపి అంటే శ్రేష్టమైన వరాహము, అది విష్ణువు యొక్క అవతారమే కదా, అందుకని కపిహి అని అంటారు. అవ్యయ ప్రళయంలో సర్వాన్ని తనలోకి చేర్చుకొనువాడు. స్వస్తిదహ, స్వస్తి అంటే ఏంటి? శుభము, మంగళము. భక్తులకు శుభాలను అనుగ్రహించువాడు కాబట్టి స్వస్తిదహ అని అంటారు. స్వస్తికృత్, స్వస్తి అంటే మంగళము, శుభము కదా, మంగళకరమైన కార్యాలు చేయువాడు కాబట్టి స్వస్తికృత్ అని అంటారు. స్వస్తి పరమానందముతో వ్యక్తమైన మంగళస్వరూపుడు. స్వస్తి భుక్ పరమానందాన్ని అనుభవించువాడు లేదా భక్తుల శుభాన్ని సంరక్షించువాడు.
స్వస్తి దక్షిణ, స్వస్తి శుభము మంగళము కదా. స్వస్తిని శుభాన్ని వర్ధిల్లజేయువాడు, లేదా శుభాన్ని అనుగ్రహించే సమర్థుడు, లేదా త్వరగా శుభాన్ని ప్రదానము చేయడానికి సమర్థుడైన వాడు. జీవులందరూ కూడా ఎవరిని శరణు వేడుతారు? శుభాన్ని అనుగ్రహించే సమర్థుణ్ణే శరణు వేడుతారు కదా జీవులందరూ కూడాను. బ్రహ్మానంద పురాణంలో ఏం చెప్తున్నారంటే, ఎవరిని స్మరించినంతనే జీవుడు సకల శుభాలకు పాత్రుడవుతాడో అట్టి జన్మరహితుడు నిత్యుడు అయిన పరమాత్మను శరణు వేడుతున్నాను అని బ్రహ్మానంద పురాణంలో చెప్తున్నారు. మనకందరికీ కూడా శుభాన్ని ఇస్తాడు పరమాత్మ, అందుకని స్వస్తి దక్షిణ అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. ఈ పాదాన్ని శతభీష నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు 97వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.